హ్మ్.
<chuckles> నమస్తే మేడం.
హ్మ్. హ్మ్. నమస్తే. ఎవరండి?
మేమిక్కడ దగ్గరలోనే బిర్యానీ పాయింట్ ఓపెన్ చేసాం.
ఓ! అలాగా.
హ్మ్. చాలామందికి ఫ్రీగా బిర్యానీ ఇస్తున్నాం.
ఓహ్! నిజంగానా?
<chuckles> అలాగే మీకు కూడా ఇద్దామని బిర్యానీ తిని ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి మేడం.
సూపరండి. ఆ! పర్వాలేదే. ఆ! సరేనండి. నేను తినేసి చెప్తాను.
హ్మ్. సరే మేడం. వస్తాను మేడం.
ఆ! అబ్ హ్మ్. హ్మ్. వావ్! ఎంత టేస్టీగా ఉంది. అసలు నా లైఫ్‌లో ఇంత రుచికరమైన బిర్యానీ నేను ఎప్పుడూ తినలేదు. అసలు ఇలాంటి బిర్యానీ ఉంటే రోజుకు మూడు పూటలైనా ప్రశాంతంగా తినేయొచ్చు. వావ్! చాలా బావుంది. హ్మ్. సూపర్.
<chuckles> నమస్తే మేడం.
ఆ! రండి.
బిర్యానీ తిన్నారా?
ఆ! తిన్నానండి. చాలా సూపర్‌గా ఉంది.
ఆ! హ్మ్.
ఆహ్, నేను ఎన్నో వెరైటీస్ బిర్యానీస్ తిన్నాను గానీ, ఇంత టేస్టీ బిర్యానీ ఎప్పుడూ తినలేదండి.
Thanks madam.
ఇంత టేస్ట్‌గా మీరు ఎలా చేయగలిగారండి?
హ్మ్. మా దగ్గర ఎక్స్‌పీరియన్స్‌డ్ చెఫ్ ఉన్నారు మేడం.
ఓహ్!
<chuckles> వాళ్ళే మంచిగా తయారు చేస్తారు.
అవునా? హుహు. బిర్యానీ చాలా బావుంది.
అవునా?
అసలు ఇంత టేస్ట్ బిర్యానీ ఉంటే నేను రోజూ మూడు పూటలకి బిర్యానీయే తినేస్తాను.
<chuckles> అలాగా?
ఆ!
Okay madam.
<chuckles>
మరి ఇంత మంచి ఫీడ్‌బ్యాక్ ఇచ్చారు కాబట్టి ప్రతిరోజూ బిర్యానీ తీసుకొస్తాను మేడం.
ప్రతిరోజూ బిర్యానీయా?
హ్మ్.
ప్రతిరోజూ బిర్యానీ నేనెక్కడ కొనుక్కుంటాను? సరే, మీ బిర్యానీ ఎంతండి?
ఆహ్, పార్సలేమో త్రీ ఫిఫ్టీ మేడం.
అమ్మో! త్రీ ఫిఫ్టీయా?
హ్మ్.
అలా త్రీ ఫిఫ్టీ రోజూ పెడితే నెలకి పదివేలు దాటిపోతుందండి. నేనెక్కడ కొనగలనండి?
అయ్యో మేడం! మిమ్మల్ని బిర్యానీకి డబ్బులు అడిగానా మేడం?
హ్మ్.
ఫ్రీగా ఇస్తాను మేడం.
చాల్లే ఊరుకోండి. రోజూ ఫ్రీగా ఎలా ఇస్తారు?
మీరు ఇంత మంచి ఫీడ్‌బ్యాక్ ఇచ్చారు. మీకోసం ఆ మాత్రం తీసుకురాలేనా?
<chuckles> ఏంటి జోక్ చేస్తున్నారా?
లేదు మేడం. రేపు పన్నెండున్నర గంటలకి మీ ముందుంటాను. వచ్చేటప్పుడు ఖచ్చితంగా పార్సల్‌తో వస్తాను.
<chuckles> సరే, బానే చెప్తున్నారు జోకులు. చూద్దాంలెండి.
సరే మేడం.
హ్మ్.
వస్తాను.
<chuckles> ఆ! అరే! ఏంటండి చెప్పినట్టుగానే తీసుకొచ్చారు?
అవును మేడం.
అయితే ప్రతిరోజు మీరు తీసుకొస్తారా?
భలేవారు మేడం, నిన్నే చెప్పాను కదా ప్రతిరోజు పన్నెండున్నర కల్లా పార్సల్తో వస్తానని.
అసలు నాకు నమ్మకం లేదండి, ఏదో జోక్ చేస్తున్నారనుకున్నాను.
అయ్యో సరే తీసుకోండి.
మూడు వందల యాభై రూపాయలు బిర్యానీ రోజులు ఇంటికి తీసుకొచ్చి ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నారు. అసలు మీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియడం లేదు.
అయ్యో ఏం పర్వాలేదు మేడం, ఇకపై ప్రతిరోజు సరిగ్గా పన్నెండున్నరకి మీకు ఖచ్చితంగా పార్సల్ వస్తుంది.
చాలా thanks అండి.
Thanks ఎందుకు మేడం, వెళ్ళొస్తాను.
వావ్, ఎంత బాగుంది బిర్యానీ. నిన్నటికంటే టేస్ట్ ఇవాళ చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటి టేస్టీ బిర్యానీ రోజు తినడానికి నేను పోయిన జన్మలో ఏం పుణ్యం చేసుకున్నాను. అసలు ఇలా రోజు బిర్యానీ తింటానని నేను కల్లో కూడా అనుకోలేదు. వావ్! హాయ్, వచ్చేసారా?
హాయ్, వచ్చేసాను, తీసుకోండి.
Thank you.
Madam, నేను ఎప్పుడొచ్చినా బయట నుంచోబెట్టే మాట్లాడుతున్నారు, లోపల రానివచ్చుగా.
సరే, లోపలికి రండి.
Thanks అండి.
కూర్చోండి.
ఓకే,
మీరు కూర్చోండి, నేను తాగడానికి ఏమైనా తీసుకొస్తాను.
సరే అండి.
ఏమండి, తీసుకోండి.
Thanks అండి.
మేడం,
హ్మ్.
అది నేను ప్రతిరోజు మీకు పార్సల్ తీసుకొస్తున్నాను కదా,
హ్మ్.
నాకేమైనా ఇవ్వచ్చుగా?
ఓ, డబ్బులు కావాలా?
చీచీ, అదేం కాదండి.
హ్మ్. మరి?
అది ఇంకేమైనా ఇవ్వచ్చుగా?
ఏంటి? ఏం కావాలి?
అది
ఆ, ఆ, డబ్బులివ్వనా?
అది కాదండి.
ఆ, హ్మ్, డబ్బులు కావా? ఆ, మరింకేంటి?
అది
ఓ, హ్మ్.
ఏమడిగినా ఇస్తారా?
ఆ, హ్మ్, నా దగ్గరుంటే ఇస్తాను.
మీ దగ్గర ఉంది, అందుకే అడిగాను.
ఆ, ఆ, అవునా? ఓ, ఏంటది?
అది
హ్మ్.
నాకు మీరే కావాలండి.
ఆ, ఓ, ఏంటి? ఏం మాట్లాడుతున్నారు?
అదేనండి, నాకు మీరే కావాలండి.
హ్మ్. ఓ, ఓ, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఓ, మీరు నాకు రోజూ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి ఫ్రీగా బిర్యానీ ఇస్తున్నారు. నాకు మీకేవైనా ఇవ్వాలని అనిపిస్తుంది. హ్మ్. ఆ, మంచిదైంది ఇప్పుడు మీరే ఓపెన్‌గా అడిగేశారు. హ్మ్. నాకు ఓకే అండి.
చాలా thanks అండి. అయితే స్టార్ట్ చేద్దామా?
హ్మ్.
సూర్య గారి ఇల్లు ఇదేనా అండి?
అవును, ఇదే అండి.
ఓకే. అతని వైఫ్ మీరేనా?
నేనేనండి.
ఓకే. ఏం లేదండి, మీ హస్బెండ్ గారు చనిపోయారు కదా, ఆయనకి మొత్తం పది లక్షలు ఇన్సూరెన్స్లో వచ్చాయి.
హ్మ్. ఓ, అలాగా.
దానికోసం మీ దగ్గర కొన్ని డీటెయిల్స్ తీసుకుందామని వచ్చాను.
ఆ, ఓకే.
కూర్చుని మాట్లాడుకుందామా?
హ్మ్. సరే, లోపలికి రండి. కూర్చోండి.
Okay madam. మీరు కూడా కూర్చోండి.
హ్మ్.
అదేనండి, మీ హస్బెండ్ గారు చనిపోయారు కదా, అతనికి మొత్తం టెన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్లో వస్తాయి.
హ్మ్. హ్మ్.
దానికోసం మాకు కొన్ని డాక్యుమెంట్స్ కావాలి మేడం.
హుహు.
మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మేము ఫిల్ చేసుకుంటాము.
హ్మ్. సరేనండి.
ఓకేనా?
హ్మ్.
మీ హస్బెండ్ ఎప్పుడు చనిపోయారు?
అది జనవరి ఇరవై మూడో తారీఖునండి.
ఓకే. ఎలా చనిపోయారు?
యాక్సిడెంట్లో పోయారు.
యాక్సిడెంట్. ఓకే. మీకు పిల్లలున్నారా?
ఉమ్, ఉన్నారండి, ఇద్దరు.
ఓకే. వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు?
ఉమ్, అబ్బాయికి తొమ్మిది, అమ్మాయికి ఏడు.
ఓకే. హ్మ్. చదువుకుంటున్నారా?
ఉమ్, స్కూల్కి వెళ్తున్నారు.
హ్మ్. ఓకే. ఆహ్, మీది ఓన్ హౌసా?
లేదండి, ఇది రెంటెడ్ హౌసే.
రెంటలా?
ఉమ్.
ఓకే. హ్మ్. మీకు గానీ, మీ హస్బెండ్ గానీ ఏమైనా భూములున్నాయా?
భూములంటూ ఏమీ లేవండి.
ఓహ్! బ్యాంకులో ఏమైనా సేవింగ్స్ ఉన్నాయా?
అలాంటిదంతా ఏమీ లేదండి.
ఓకే. సరే మేడం. మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు?
నేనేమీ చేయట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాను.
ఓహ్! ఇక్కడ సంతకం చేయండి.
ఉమ్.
Yeah! Thank you.
ఉమ్.
హ్మ్. మీ దగ్గర లీగల్ హైయర్ సర్టిఫికేట్ ఉందా అండి?
ఉమ్. ఆ, ఉందండి.
హ్మ్. తీసుకొస్తారా?
ఉమ్.
హ్మ్.
ఇదిగోండి.
హ్మ్. ఓకే. హ్మ్. కరెక్ట్‌గా ఉన్నాయి.
ఉమ్.
ఆహ్, <clears throat> details అన్నీ కరెక్ట్‌గానే ఉన్నాయి.
ఉమ్.
ఏ ప్రాబ్లమూ లేదు. హ్మ్. మీకు రావాల్సిన డబ్బులు మరో రెండు రోజుల్లో శాంక్షన్ చేస్తాం.
ఉమ్.
ఆహ్, ఇకపోతే ఇంత పెద్ద హెల్ప్ చేశాను. మీరు కూడా నాకు హెల్ప్ చేయొచ్చుగా?
ఆ, నేను హెల్ప్ చేయాలా?
హ్మ్.
ఏ హెల్ప్ చేయాలండి?
హ్మ్. ఏం లేదు. కొంతసేపు నాతో గడిపితే రెండు రోజుల్లో రావాల్సిన మనీ వెంటనే మీ అకౌంట్‌కి వస్తుంది. హ్మ్.
మీరేం మాట్లాడుతున్నారండి?
మేడం, మీరు ఫినాన్షియల్‌గా చాలా ప్రాబ్లంలో ఉన్నారని నాకు తెలుసు. ఇప్పుడు గనక మీరు నేను చెప్పిన దానికి ఓకే అంటే, ఆ డబ్బులు వెంటనే వస్తాయి. చాలా హ్యాపీగా ఉండొచ్చు. మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. నేను చెప్పింది బాగా ఆలోచించుకోండి. బాగా ఆలోచించండి.
ముందు మీరు మీ చేయి తీయండి. నేనిలా చేస్తేనే మాకు డబ్బులొస్తాయి అంటే అలాంటి డబ్బులు మాకు అవసరం లేదండి. నేను ఎలాగోలా మేనేజ్ చేసుకోగలను. దయచేసి మీరిక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి.
సరే అండి. ఈరోజు, రేపో, ఎల్లుండో ఏదో ఒకరోజు నేను చెప్పింది కరెక్ట్ అనిపించొచ్చు. అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు. వస్తాను. హ్మ్.